ఏంద్రా అక్క ఎంతసేపు అని చెప్తావు చెప్పు. ఒక చెట్టు
మరి కాయ ఉంది కదా దీనికి మంచిగా.
ఏం కాయింది టక్కడక్క తెంపాలి పోవాలి కానీ ఇంతసేపు చేస్తున్నావు.
నువ్వు కూడా నాతో పాటు తెంపుతున్నావు కదరా.
ఏడ తెంపుతున్నావు? నా సైడ్ అయిపోయినా నీ సైడ్ వచ్చిన కాయలు. నా సైడ్ చూడు అక్కడ.
ఏ నువ్వు చిన్న కట్టె పట్టుకున్నావు, నాకు ఈ కట్టె మళ్ళనే మలతలేదు, ఇంత పెద్ద కట్టె.
మరి గుట్టు
ఇరగొడితే రేపు మళ్ళా కూలోళ్ళు వస్తే ఎట్లా తెంపుతారు?
వాళ్ళు కూడా అదే తెంపుతుంది. కింద ఉన్నాయి దీన్ని తెంపకు. ఇంకొకసారి దీని కింద కాయ చూడు ఎట్లున్నాయి.
రే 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 మంచిగా ఉంది.
ఎన్ని బస్తాలు? పది అయితే ఎక్కియాలా? పది బాబ్బో.
పది తెంపాలి మన టార్గెట్ మొత్తం. ఏమైందా? పది కాయలు తెంపాలి మనం. అమ్మో పది కాయలు, పది బస్తాలు.
పది బస్తాలు తెంపరాదు.
నీకేమైందని టెన్షన్లా?
మేమైతే నిమ్మకాయలు తెంపుతున్నాము. మరి మీరు ఏం పనులు చేస్తారో ఈ ఎండకి కామెంట్ చేయండి. బాయ్.
బాయ్. ఎండ అయితే ఫుల్ కొడుతుంది.
ఫుల్ ఫుల్ కొడుతుంది ఎండ.
ఓ టైం పొద్దుతుంది కానీ.